Hi friends, welcome to Bajireddy Raithu Channel. New category విభాగం గిత్తలండి ఇవి. మాచవరం గ్రామం, మాచవరం మండలం, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి తిరునాళ్ళ సందర్భంగా మాచవరం గ్రామంలో నిర్వహించుతున్న ఒంగోలు జాతి బల ప్రదర్శనకు వచ్చిన జత అండి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఇవాళ జరగనున్న న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. ఎన్నో చోట్ల ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్న జతండి ఇవి. వజ్రాల తేజస్విని రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలండి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. మాచవరంలో ఇవాళ జరగనున్న తేజస్విని రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలండి. మాచవరంలో ఇవాళ జరగనున్న న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత.
వజ్రాల తేజస్వి రెడ్డి.